ఓటమి అంటే తెలియని రాజకీయ చరిత్ర తనదని మాచర్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. 2024లో కూడా మాచర్లలో విజయం తనదేనని ధీమా వ్యక్తం చేశారు. 2009 నుంచి ఓటమి ఎరగకుండా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని గుర్తు చేశారు. 2024లో తనను ఓడించగలిగితే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని ప్రకటించారు. ఎమ్మెల్యేగా 4 సార్లు తాను పోటీ చేస్తే తనపై నలుగురు అభ్యర్థులను టీడీపీ రంగంలోకి దించిందని, అయితే అందరూ తన చేతిలో ఓడిపోయారని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎద్దేవా చేశారు. మాచర్లలో జరుగుతున్న ప్రతి చిన్న సంఘటనను రాజకీయంగా తనపై రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ నేతల బెదిరింపులకు భయపడేవారు ఇక్కడ ఎవరూ లేరని వార్నింగ్ ఇచ్చారు.
ఇంకొకటి, నిన్న దుర్గిలో మా ఫ్లెక్సీలు కట్అవుట్ ఉంటే దాని మీద రాలేసిన పరిస్థితి. నిన్న వాళ్ళందరూ నాయకులు వస్తూ మా బార్ దగ్గర ఆపి అక్కడ దీపాల ముందు మా కాల్ చేసి రోడ్డు మీద అంటే కవ్వించే కార్యక్రమం. అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏదైనా కవ్విస్తే మా పార్టీ నాయకులు ఏదైనా తిరగబడేదని చేస్తే ఎస్ ఎమ్మెల్యేగా దౌర్జన్యం చేస్తుంది ఇది అనేది ఒక గ్లోబల్ ప్రచారం చేయొచ్చు, ఒక అబద్ధ ప్రచారం చేయొచ్చు అనేది ఎదవ ఆలోచన చేస్తా ఉన్నాం. ఎస్, మీరు వ్యక్తిగతంగా ఎవడైతే మాట్లాడుతూ ఉన్నాడో, వ్యక్తిగతంగా ఎవరైతే కవిస్తా ఉన్నారో ఓపికతోటి ఉంటాం. అన్ని వీడియోలు వచ్చినాయి, అన్ని రికార్డులు వచ్చినాయి. ఇది ఫస్ట్ హాఫ్ మాత్రమే చూశారు. ఇప్పుడు జరిగింది ఫస్ట్ హాఫ్, ఫస్ట్ పార్ట్. ఎర్రబద్దు సహా ఎవడెవరైతే వ్యక్తిగతంగా నన్ను విమర్శలు చేస్తూ ఉన్నాడో, కావాలని వ్యక్తిగతంగా కూడా ఏదో ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను తప్పుదోవ చేయడానికి మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఎవరిని కూడా వదిలిపెట్టాం. సెకండ్ హాఫ్ చూపిస్తా ఎట్లుండదో. ఫస్ట్ హాఫ్ ఇలాగనే ఉంటే సెకండ్ హాఫ్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. మేము ప్రజలకు జవాబుదారి. ప్రజలు నమ్మకంతో మాకు అధికారాన్ని ఇచ్చారు. ఎస్, ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇప్పుడు పనిచేస్తాం, రేపు పనిచేస్తాం, ఇంకొక రోజు కూడా పనిచేస్తాం.